హాయ్ అండి, ముందుగా లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ప్రోమో చూసారా? ఏంటి ఇర్రేషనల్ మేనేజర్. నిన్న ఆ ఇర్రేషనల్ మేనేజర్ గురించి ఆదివారం మాట్లాడుకుందామని శనివారం ఎపిసోడ్ని ఎండ్ చేస్తారు. ఇంతకీ Tanujaకి ఓ మాట అంటారు వాళ్ళ ప్రోమోలు మీరు అబ్జర్వ్ చేస్తే, ఫీడ్బ్యాక్, సెల్ఫ్ అసెస్మెంట్ చేసుకోవాలి, సెల్ఫ్ ఫీడ్బ్యాక్ తీసుకోవాలి, అప్పుడే మనం ముందుకు వెళ్ళాలి అని మొత్తానికి ఫీడ్బ్యాక్ ఇచ్చారు. నేను చాలాసార్లు చెప్తూ ఉన్నాను, అందరూ చాలామంది Tanuja గారిని సపోర్ట్ చేస్తున్నారు, Tanuja గారిని విన్నర్ చేయడానికి Bigg Boss B B team try చేస్తుంది అని. ఇక్కడ సపోర్ట్ అనే ముసుగులో నిజం చెప్పాలంటే Tanuja గారికి డ్యామేజ్ చేస్తున్నారు. అలానే వారు వన్ సైడ్ అవ్వకుండా Tanuja ఆట తీరు మీద, మాట తీరు మీద వ్యతిరేకంగా ఉన్న వాళ్ళని యాక్టివ్ చేస్తున్నారు. అక్కడ ఎప్పుడైతే Tanujaని వెనకేసుకుంటూ వస్తారో ఇక్కడ Tanuja యొక్క హేటర్స్ స్ట్రాంగ్ అవుతూ ఉంటారు. అది ఇంకా వైరల్ అవుతూ ఇంకా స్ట్రాంగ్ స్ట్రాంగ్ అవుతూ ఉంటుంది. ఆ నెగిటివిటీ అనేది ఇంకా ఏర్ప బాగా స్ట్రాంగ్ అవుతూ ఉంటుంది అనమాట. అలానే చేస్తున్నారు మ్యాక్సిమం బీబీ టీమ్ కన్నా కొన్ని కొన్ని వారాల నుంచి. అలానే ఇక్కడ కన్ఫామ్గా Tanujaకి ఇవ్వాల్సిన ఫీడ్బ్యాక్ ఇవ్వట్లా, ఒక రకమైన ఫాల్స్ ఫీడ్బ్యాకే ఇస్తున్నారు. కళ్యాణ్ విషయంలో కూడా సమ సమర్థించారు, మీరు మీరు బాగానే ఉన్నారు, మీలానే ఉండండి అని చెప్పేసి. అక్కడ మనం ఏమనుకుంటున్నాం, ఏంటి స్పెషల్ అని. అలా అవ్వటం మూలంగానే Tanuja ఇంకా బయట నెగిటివ్ అయింది. సో ఇవ్వాల్సిన ఫీడ్బ్యాక్ని మిగతా వాళ్ళకి చాలా కరెక్ట్గా సూటిగా ఇస్తున్నా కూడా Tanujaకి ఇచ్చిన ఫీడ్బ్యాక్ మాత్రం చాలా డిఫరెంట్గాను క్యాలిక్యులేటెడ్గాను ఇచ్చారు. ఈ రోజు మరి ఈ ఫీడ్బ్యాక్ మంచిది, ఇది ఇవ్వాల్సిన ఫీడ్బ్యాక్. అందులో తనలో ఉన్న కాన్ఫిడెన్స్ని తగ్గించాల్సిన సమయం కూడా వచ్చింది. తనకు తెలియకుండానే తనలో కాన్ఫిడెన్స్ ఉంటుంది. మేబీ ఆ అమ్మాయిని ట్రిగ్గర్ చేస్తున్నారు కావాలనే, ఆ అమ్మాయిని ఆ రేషన్ మేనేజర్గా ఆ కిచెన్లో ఉన్న లొల్లులు పెట్టి తనలో ఉన్న ఒక నెగిటివిటీని బయటకి ఎక్స్పోజ్ చేయాలి. అలానే హైపర్ ఆది దగ్గర నుంచి దగ్గర నుంచి నిన్న సీజా ఎంటర్ అయ్యేదాకా అందరూ చాలా క్లియర్ ఇన్ఫర్మేషన్ని లోపల పాస్ చేసి వెళ్ళారు. Tanujaకి బయట బాగుంది, Tanujaకి మంచి ఇమేజ్ పెరుగుతుంది, Tanujaకే ఆ టైటిల్ ఫేవరెట్ అంటున్నారు అనే ఒక విషయాన్ని చాలా క్లియర్గా అందరికీ చెప్పి వచ్చారు. అలాంటప్పుడు లోపల వాళ్ళ యొక్క క్యాలిక్యులేషన్స్, ఆలోచనలు మారతాయి. కన్ఫామ్గా ఎక్కడ Tanuja దొరుకుతుందా, Tanujaలో నెగిటివిటీని ఎక్కడ బయటకు చూపించాలి అన్న ప్రయత్నం అందరూ చేస్తారు, నో డౌట్. అందులో ఇక్కడ అదే జరుగుతుంది. సో మేబీ అది Tanujaకు తెలుసునా కూడా Tanuja చేస్తున్న మిస్టేక్స్ ఏంటి, సో కొంత నేను రూల్స్ పాటిస్తున్నాను, నేను స్టబాన్గా ఉంటున్నాను, నన్ను వీళ్ళు ట్రిగ్గర్ చేస్తున్నారు, నన్ను కావాలని నన్ను ఇలా చేస్తున్నారు, నాకు విషయాన్ని మైండ్లో పెట్టుకుంటుంది తప్ప తను ఒక సెల్ఫ్ అసెస్మెంట్ చేసుకోలేకపోతుంది. నా మాట తీరు ఎలా ఉంది, నా నిర్ణయాలు ఎలా ఉన్నాయి, నేను చేస్తున్న పని కరెక్ట్గా చేస్తున్నానా లేదా, అక్కడ తప్పు నాదా అవతల వాళ్ళదా, సో అలానే ఎక్కడ తగ్గి ఉండాలి, ఎలా మాట్లాడాలి, ఏ పాయింట్ వద్ద మనం ఇది ఉండాలి, అలానే మనం కరెక్ట్గా మాట్లాడేటప్పుడు మనకు మన సెల్ఫిష్ చూసుకుంటున్నామా, అవతల వ్యక్తి ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా చూస్తున్నామా అని ఒక సెల్ఫ్ అసెస్మెంట్ మిస్ అయింది. ఎంతసేపటికి వీళ్ళందరూ నన్ను ఏకాగా చేస్తున్నారు, నన్ను టార్గెట్ చేస్తున్నారు, నన్ను కావాలని ట్రిగ్గర్ చేస్తున్నారు, నన్ను నెగిటివ్ చేస్తున్నారు, నేను చేస్తుంది కరెక్ట్ అనే ఒక అపోహలోనే ఉంది. అందులోనే ఒక చిన్న ఓవర్ కాన్ఫిడెన్స్ కూడా ఉంది. అది చెప్పాలి.
అది కన్ఫర్మ్గా చెప్పాలి. ఇవాళ ఆ చెప్పే కార్యక్రమే చేశారు బిగ్ బాస్. మొత్తానికి ఫీడ్బ్యాక్ అయితే అందింది. కానీ ఆ ఫీడ్బ్యాక్ తనకు అర్థమవుతుందా? ఆడియన్స్ నేను చెప్తున్నప్పుడు కూడా తను వింటున్న మాటలు తనకు అర్థమవుతుందా? ఇప్పుడు జనరల్గా మనుషులు అండి, మనం మనుషులు ఎలా ఉంటాము? మనం మన వ్యక్తి మనలో ఉన్న అంటే మనం ఇది అని అవతలకి చెప్పేటప్పుడు మనకి తెలుసు కదా మన మనస్సాక్షికి ఏంటో. అప్పుడు మనం వెంటనే అవతల వ్యక్తిని యొక్క ఆ వెర్షన్ని మనం కా తీసుకోలేం. ఎందుకంటే మీరు తప్ప ఆలోచిస్తున్నారు, ఇది నేను అని చెప్పే ప్రయత్నం చేస్తామే తప్ప వాళ్ళు చెప్పిన పాయింట్లో నిజం ఉంది, ఇది కూడా కరెక్టే, ఇలా కూడా ఆలోచించాలి కదా అన్న ఒక సైకలాజికల్ ఫీలింగ్ మనకు ఉండదు. ఇది అందరికీ ఉంటుంది, మనకు కూడా ఉంటుంది. ఎవరైనా మనలో తప్పులు చెప్తూ ఉన్నా, లేదా మనం చేసింది తప్పు అని చెప్తున్నా, మనలో ఒక వేరేగా అర్థం చేసుకున్నా ఆటోమేటిక్గా వాళ్ళు చెప్పే పాయింట్స్ మనం యాక్సెప్ట్ చేయలేం. వాళ్ళకి సర్ది చెప్పే ప్రయత్నం చేస్తాం, ఇది కాదు నేను అని మనము ఇచ్చేస్తాం. అలానే వాళ్ళు చెప్పింది ఒప్పుకోలేము. కానీ కన్ఫర్మ్గా మనం జాగ్రత్తగా ఒక క్షణం ఆలోచిస్తే కనుక అలా ఎందుకు ప్రొటెక్ట్ అవుతుంది, అలా ప్రొటెక్ట్ అవడానికి రీజన్ ఏంటి, నేనేం చేస్తున్నాను, సో నాలో కూడా ఒక చిన్న తేడా ఉండుంటుంది, నాలో కూడా ఒక మార్పు వచ్చి ఉంటుంది, లేకపోతే నేను చేసే దాంట్లో నేను అబ్జర్వ్ చేయని థింగ్స్ ఏ ఉండుంటాయి అన్న ఆలోచనలో చూడగలిగితేనే షో బాగా అర్థమవుతుంది. సో ఇక్కడ అదే చేయాలి. సో Tanuja Tanuja కన్ఫర్మ్గా తన ఆటని విశ్లేషించుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. Tanuja ప్రతి తన మాటని సవరించుకోవాల్సిన టైం వచ్చేసింది. Tanuja తన టోనుని జాగ్రత్తగా పెట్టుకుంటూ తగ్గ అంటే అవతల ట్రిగ్గర్ చేస్తున్నాడు, ఆ ట్రాప్లో నువ్వు పడుతున్నావు కాబట్టి కంపల్సరీగా అవతల వ్యక్తుల యొక్క విషయాన్ని అబ్జర్వ్ చేస్తూ వాళ్ళు ఏం చేస్తున్నారో దాన్ని తగ్గట్టుగా వెంటనే రియాక్ట్ అవ్వకుండా అక్కడ దాన్ని ఎంత తెలివిగా తను దాన్ని ఓవర్కమ్ చేస్తుందో కూడా నేర్చుకోవాలి. అలానే Tanuja అందరిలోనూ కొన్ని రిలేషన్స్లో తనకంటూ క్లారిటీ ఉన్నది. సో తను ఏంటో తనకు తెలుసు, తను తన యొక్క మనస్తత్వంలో తను ఏం ఫీల్ అవుతుంది, అది ఎలా బయటకు ప్రొటెక్ట్ అవుతుంది అని నా మనసుకు తెలుసు, నేను ఏంటో అని చెప్తున్న Tanuja అది ఏంటో జనాలకు కూడా చెప్పే టైం ఆసన్నమైంది. సో అది నేను అనుకుంటున్నాను, నేను ఇంత, నువ్వేమన్నా అనుకో, నేను ఇంతే, నాకు తెలుసు నేను అంటే నీకు తెలుసు నీ మనసుకి, నువ్వు మనసులో ఏమనుకుంటున్నావో ఆడియన్స్ కూడా చెప్పాలి కదా, ఆడియన్స్ చెప్పే ప్రయత్నం కూడా చేయాలి. లేకపోతే ఆడియన్స్ చాలా బ్లాంక్లో ఉంటారు, ఆ బ్లాంక్లో ఆడియన్స్ ఎవరికి ఇష్టం వచ్చిన పరిధిలో వాళ్ళు రాసుకుంటూ ఉంటారు. సో మొత్తం మీద ఆట రసవత్తంగా సాగుతుంది. కంపల్సరీ immanuel రేసులో ఉన్నాడు. immanuel ఇప్పుడు కన్ఫర్మ్గా పోటీ పడాలి మిగతా వాళ్ళతో. immanuel ఆటను తన వైపు తిప్పుకోవడానికి గట్టిగా ప్రయత్నిస్తున్నాడు. శ్రీజ వచ్చేళ్ళిన తర్వాత కళ్యాణ్ కూడా కన్ఫర్మ్గా తన తన ఆటను మొదలుపెట్టాడు. పావుల్ని జాగ్రత్తగా కదుపుతూ ఉన్నాడు. సో రేసులో ముందు ఆ రేసులో నేను కూడా ముందున్నాను, సో కన్ఫర్మ్గా నా అడుగులు ముందుకు వెళ్ళాలి, ఇండివిజువల్ గేమ్ ఆడాలి అని చెప్పేసి తన ప్రయత్నం చేస్తున్నాడు. సో ఇది చదరంగం, ఇది రణరంగం, ఇది చదరంగం కాదు రణరంగం అంటున్నారు కదా. ఆ ట్యాగ్ తగ్గట్టుగానే చిట్ట చివరి దాకా ఇక్కడ ఎవరు ఎవరికి చెక్ పెట్టబోతున్నారు, ఎవరు గెలవబోతున్నారు అన్న ఉత్కంఠ తెరలేపడానికి బీబీ టీం కూడా పావులు కదుపుతూ ఉంది. ఒక్కొక్క చోట ఒక్కొక్కరి ఇమేజ్ని పెంచడానికి ట్రై చేస్తుంది, డౌన్ చేయడానికి ట్రై చేస్తుంది, ఫీడ్బ్యాక్లు సరిగ్గా సరైన సమయంలో ఇవ్వడానికి ప్రయత్నిస్తుంది. అలానే లోపల మంచి చేస్తూ బయట వాళ్ళకి డ్యామేజ్ చేసే కార్యక్రమాలు చేపట్టింది. లోపల వాళ్ళకి చెడు చేస్తూ బయట వాళ్ళ ఇమేజ్ వాళ్ళ ఇమేజ్ పెంచే ప్రయత్నాలు కూడా చేయబోతుంది. సో ఈ పోటాపోటీ వాతావరణంలో కంటెస్టెంట్స్ కొద్దిగా డల్ అయ్యారు, స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ లేరు ఈ సీజన్కి. అందువల్ల ఈ సీజన్ కొద్దిగా అనుకున్న దానికన్నా సప్పగా నడుస్తుంది. అలాంటి సీజన్ని కంపల్సరీ చిట్ట చివరి దాకా ఉత్కంఠ రేపే విధంగా తీసుకెళ్ళడానికి బీబీ టీం గట్టిగా ప్రయత్నిస్తుంది. సో ఇక్కడ వారు వన్ సైడ్ అయితే షో మీద విరక్తే వస్తుంది, షో అంతా బాగోదు. అందరూ టగ్ ఆఫ్ వార్ అయి ఉండి ముందుకు వెళ్ళాలి. అప్పుడు సోమవారం సోమవారం హీరోలు మారుతూ ఉండాలి, ఆడియన్స్లో యొక్క ఆలోచనలో కూడా ఇది రావాలి, హేటర్స్ స్ట్రాంగ్ అవుతూ ఉండాలి, ఫ్యాన్స్ ఇంకా బలంగా ఉండాలి. అప్పుడే కదా హేటర్స్కి ఫ్యాన్స్కి మధ్య జరిగే వాతావరణంలోనే అసలైన రణరంగం బయటపెట్టింది. చూద్దాం మరి ఈ బీబీ టీం ఇంకొక వన్ వీక్ ఈ ముప్పై రోజుల ప్రయాణం ఎలా ఉండబోతుంది, ఎవరు ఏ ఎవరి యొక్క గ్రాఫ్ పెరగబోతుంది, ఎవరి గ్రాఫ్ తగ్గబోతుంది, మలుపులు తిరుగుతూ సడన్ గా రేస్లో నేనున్నానంటూ వచ్చే ఆ ఆ కంటెస్టెంట్స్ ఎవరు చూద్దాం మరి. కాలం కాలం దగ్గరే దీనికి దీనికి కాలమే సమాధానం చెప్పాలి. సో మీ ఓట్ ఎవరికి, మీ సపోర్ట్ ఎవరికి, టైటిల్ ఫేవరెట్కి ఎవరు అర్హత ఉందో కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you.